గురువారం దేశవ్యాప్తంగా విద్యా రంగాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిర్వహించిన దేశవ్యాప్త విద్యాసంస్థల బంద్ విజయవంతమైందని AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఉదయ్ ఎన్నా తెలిపారు. బేతంచెర్ల మండలంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థలు బంద్ నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రైవేటు, కార్పొరేట్ విద్యా వ్యవస్థలను పూర్తిగా భ్రష్టు పట్టించి వ్యాపార సరుకుగా మార్చి పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందని ద్రాక్షగా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వృత్తి విద్యా కోర్సులైన న్యాయ విద్య, వైద్య విద్య వ్యవస్థలను సర్వనాశనం చేసి నాణ్యమైన ప్రమాణాలు లేకుండా చేస్తున్నారని, గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉన్నతమైన విద్యను అభ్యసించాలంటే లక్షలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు దేశవ్యాప్తంగా కుదిపేస్తున్న నీటు పరీక్షలను కేంద్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని, పేపర్ లీక్కు ఎన్టీఏ సంస్థ కారణమని ఆరోపించారు. అలాంటి సంస్థలపై ఎంక్వైరీ చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నీటు పరీక్షలను రద్దు చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో AISF, AIYF మండల కార్యదర్శి ప్రదీప్ భాస్కర్ లతో పాటుగా ముఖ్య నాయకులు శివ, గణేష్, వెంకటాచారి, నంది, విశ్వనాథ్, మనోహర్, ఈసాకు, మధు, కృష్ణ, సాయి, వెంకట సుభాష్, రియాజ్, ఇద్రూస్, రమేష్, తేజ, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అటు పోవాలి కదా స్టెప్ బై స్టెప్. ఆ పేపర్లు మనకేమైనా లీక్ చేస్తారా సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ? చేయరు కదా. అటువంటిది ఇంటర్ అయిపోయిన తర్వాత ఎంసెట్ అని వస్తుంది. ఎంసెట్ వాళ్ళు నీట్ నాకు పేపర్ లీక్ అయితే కష్టపడి చదవాల్సిన అవసరం లేదు కదా, నాకు పేపర్ తెలుస్తుంది, పేపర్ తెలిసిన ఆన్సర్లను నేను బట్టి కొట్టి చదవచ్చు అనే విధంగా పేపర్లు లీక్ చేయడం జరిగింది.
ఆవార ఓడగొట్టు పర పైకెక్కి.
ఆ పేపర్.